మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ప్రచార భాగంగా ఈరోజు మీ కాలనీకి రావటం జరిగింది. మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈరోజు నేనైతే గర్వంగా చెప్పగలను, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే జగనన్న ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేర్చారు. ప్రతి ఇంటిలో ఎంతమంది వెల్ఫేర్ స్కీమ్స్కి ఎలిజిబిలిటీ ఉందో అంతమందికి కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా ఇవ్వటం జరిగింది. అమ్మఒడి, ఆసరా, చేయూత, జగనన్న విద్యా కానుక, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, ఇళ్ల పట్టాలు, ఇల్లు, ఎవరెవరు దేనికి ఎలిజిబిలిటీ ఉందో వాలంటీరే మీ ఇంటికి వచ్చి తెలుసుకొని మీకు రావాల్సింది హక్కుగా గౌరవంగా మీ చేతికి ఇచ్చి వెళ్తున్నారు. పక్క రాష్ట్రాల్లో చూడండి, తెలంగాణ కానీ తమిళనాడు కానీ కర్ణాటకలో ఎక్కడా అమ్మఒడి లేదు, ఆసరా లేదు, చేయూత లేదు, ఇళ్ల పట్టాలు అసలే లేదు. అండ్ పెన్షన్ కూడా పక్క రాష్ట్రాల్లో వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో జగనన్న మూడు వేలు ఇస్తున్నారు. ఇలా ప్రతి ఇంటికి పేదరికాన్ని దూరం చేస్తూ అనేక సంక్షేమ పథకాలు ఇవ్వటమే కాకుండా పేద విద్యార్థులు చక్కగా చదువుకొని ఎదగటానికి స్కూల్స్ ని నాడు నేడు కింద రెనోవేట్ చేశారు, బుక్స్ ఇచ్చారు, యూనిఫామ్ ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారు, అలాగే ఇంగ్లీష్ మీడియం ఇచ్చారు, సిబిఎస్ సిలబస్ ఇచ్చారు, బైజూస్ కంటెంట్ తో ట్యాబ్స్ ఇచ్చారు. అలాగే ఆరోగ్య సురక్ష ద్వారా ఇంటింటికి మెడికల్ టెస్టులు చేయించి బాగాలేని వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చారు. ఆపరేషన్స్ చేయాల్సిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఆపరేషన్స్ చేసుకునే విధంగా ఆరోగ్యశ్రీ కార్డుని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకి ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అలాగే మన హాస్పిటల్స్ అన్ని కూడా రెనోవేట్ చేసి అన్ని ఫెసిలిటీస్ కూడా అందించిన విషయం మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఆరోగ్య సురక్ష కాకుండా ఇంకా సురక్ష పదకొండు రకాల ఫెసిలిటీస్ ఏవైతే బర్త్ సర్టిఫికేట్, మ్యారేజ్ సర్టిఫికేట్, అలాగే మీకు డెత్ సర్టిఫికేట్ ఏమేమి అవసరమో పదకొండు రకాల సర్వీసులు మీ సచివాలయ పరిధిలోనే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చింది. మీరందరూ గమనించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చెప్పిన వాగ్దానాలు ఏమీ నెరవేర్చలేదు. ఇచ్చాడా అమ్మఒడి? ఆసరా ఇచ్చాడా? చేయూత ఇచ్చాడా? ఇళ్ల పట్టాలు ఇచ్చాడా? లేదు. కానీ ఈరోజు అన్ని ఫ్రీగా ఇస్తాను అంటాడు. మరి ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేదో ఒకసారి ఆలోచించండి. కేవలం అధికారంలో రావటం కోసం మీకు అబద్ధాలు చెప్తున్నారే తప్ప వాళ్ళు చేసేది ఏమి ఉండదు.
జగనన్న వైఎస్ఆర్ మాత్రమే పేద ప్రజల్ని తమ కుటుంబ సభ్యులుగా భావించారు, వారికి మంచి చేయాలనుకున్నారు, చేశారు. అలాంటి మంచి నాయకులకి మనం అండగా నిలబడి మళ్ళీ వచ్చే మే పదమూడు ఎన్నికల్లో ప్రతి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, రెండు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. మనం ఇంట్లో పోగానే మన వేలు ఫ్యాన్ స్విచ్ మీద పోతుంది, ఎందుకు? చల్లటి గాలితో సుఖంగా ఉంటుందని. అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళినప్పుడు మీ వేలు ఆ ఈవీఎం మిషన్ లో మూడో నంబర్ మీద ఆర్కే రోజా ఫ్యాన్ గుర్తుంటుంది, దాన్ని కుయ్య నొక్కితే మన కష్టాలు పోతాయి, మన పిల్లలు, మనము, మన ఊరు అంతా కూడా చాలా బాగుంటుందని కూడా తెలియజేసుకొని మీకు మంచి చేసిన జగనన్నకి నాకు అండగా నిలబడండి. మీకు ద్రోహం చేసి మళ్ళీ అబద్ధాలతో మీ ముందుకు వస్తున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీని తరిమి తరిమి కొట్టండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్.